Hello Suman TV viewers, నేను మీ శ్వేత. మరి ఈ రోజు మనం వచ్చేసాం హోటల్ 1977 అమ్మమ్మ రుచులు ఫ్రాంచైజ్ గ్రాండ్ లాంచ్ కండి.
ఇప్పుడు వచ్చిన జనరేషన్ పాత వంటకాలు, పాత సిస్టమ్ ఇవన్నీ మర్చిపోయేది. మళ్ళీ వారికి పాత అనుభూతుల్ని గుర్తు చేసే విధంగా ఈ హోటల్ ఉంటుందని భావిస్తున్నాం.
హోటల్ 1977 తక్కువ బడ్జెట్లో ఈ ఒక అవుట్లెట్ పెట్టి మీరు నెలకు ఒక ₹1,00,000 వరకు సంపాదించవచ్చు అనే ఒక వినూత్నమైన ఐడియాని ఒక రీల్ ద్వారా చూశాను.
అవును.
డే వన్ రోజు ఏం మాతో మాట్లాడారో, ఆ ఫ్రాంచైజీలో ఉన్న ఇట్లా ఉంటుందని చెప్పేసి ఆ గైడ్లైన్స్ ఏం చెప్పినారో ఈరోజు ఓపెనింగ్ వరకు కూడా సేమ్ యాజ్ it is.
So మీరు అవుట్ ఆఫ్ 5 ఎంత రేటింగ్ ఇస్తారు?
Yeah, I will give 5 5.
Okay.
బాగుంది, హైజీనిక్గా ఉంది, క్వాలిటీ అయితే బాగుంది, క్వాలిటీ నాకు నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది.
హోటల్ 1977 CEO Ismail గారితో మాట్లాడదాం, వచ్చేయండి. ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను, బాగున్నాను.
హోటల్ 1977 థాట్ అనేది మీకు ఎలా వచ్చింది?
ఇది యాక్చువల్గా టిఫిన్స్ అనేది అనార్గనైజ్ సెక్టర్ అండి.
Yes.
దాన్ని ఆర్గనైజ్ సెక్టర్ చేయాలని చెప్పి మా యొక్క తాపత్రయం. ఆర్గనైజ్ సెక్టర్ చేయడం కోసం మేము staff training, hygiene, healthy food, delicious food, ఈ మూడు పాయింట్స్ మీద వర్క్ చేసి ఈ కాన్సెప్ట్ని డెవలప్ చేసాం. ఈ రాగి ఇడ్లీ, రాగి దోశ, దాని తర్వాత ఇలాంటి హెల్దీ ఫుడ్ కూడా మేము డెవలప్ చేసి మా R&D చేసి మా షెఫ్ మేము డెవలప్ చేసాము.
అదే.
అది మన DLF సైట్లో ఉంది. ఇప్పుడు మనం ఒక 28 ఫ్రాంచైజ్ సైన్ చేసామండి ఇప్పటిదాకా. Thank you very much for giving us time to tell something about us. Thank you so much Devi గారు.
Thank you so much sir.
Thank you.
Thank you.